రోహిణీ కార్తె ప్రారంభం కావడంతో పలుచోట్ల విత్తన దుకాణాలు రైతులతో కిటకిటలాడుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులు దుక్కులు దున్నుకొని విత్తనాల సమీకరణలో నిమగ్నమయ్యారు. ఇదే అదునుగా భావించి నకిలీ విత్తనదారులు రైతులను మోసపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కృత్రిమ కొరత సృష్టించడంతో టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు ముమ్మరం చేశారు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలోని రైతులు వానాకాలం సాగుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలుచోట్ల వర్షాలు కురవగా నైరుతి రుతుపవనాలు 4-5 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. దీంతో అన్నదాతలు విత్తనాల కొనుగోళ్లపై దృష్టి సారించారు. అధిక దిగుబడుల కోసం సమయం దాటకముందే విత్తనాలు కొనేందుకు దుకాణాల ముందు బారులు తీరారు. దీంతో జిల్లాలోని విత్తన దుకాణాలన్నీ రైతులతో కిటకిటలాడుతున్నాయి. ఉమ్మడి జిల్లాలో పత్తి, వరి, మిరప, మొక్కజొన్న పంటల్ని వేసేందుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. వ్యాపారులు పలు కంపెనీలకు చెందిన వివిధ రకాల విత్తనాల్ని అందుబాటులో ఉంచారు. ప్రస్తుతం మార్కెట్లో పత్తి ధర అధికంగా ఉండడంతో వాతావరణం అనుకూలిస్తుందన్న ఆశతో ఎక్కువ మంది రైతులు పత్తిని సాగు చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. గతేడాది వాతావరణ మార్పుల వల్ల దిగుబడి తగ్గిందని రైతులు చెబుతున్నా ఈసారైనా కాలం కలిసొచ్చి అధిక లాభాలు రావాలని కోరుకుంటున్నారు. గతంతో పోలిస్తే ఈసారి ధరలు అమాంతం పెంచారని రైతులు వాపోతున్నారు. రాబడి కన్నా పెట్టుబడులే ఎక్కువైపోతున్నాయని ఆవేదన చెందుతున్నారు. మరోవైపు రైతులు ఒకే రకమైన విత్తనాలు కాకుండా వివిధ రకాల విత్తనాలు కొనుగోలు చేయాలని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు.
ఒక రైతు సాధారణంగా చెప్పుకోవడానికి ప్రాపర్గా ఆయన పెట్టే ఇన్కమ్ మళ్ళీ రిసీవ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఒక జనరల్ స్టోరు ఒక వస్తువు తీసుకురావాలి, దాంట్లో మళ్ళీ పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ రిసీవ్ చేసుకో. కానీ లాస్ట్ వరకు పెద్ద దిగుబడి అయితే వెళ్ళట్లేదు. వ్యవసాయం వల్ల ఏంటంటే మనకి అలా ఆ మూమెంట్ కూడా రావట్లేదు, ఖర్చు ఎక్కువవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క మందు వచ్చేసి 1600, 1700, 2000 మందు అవుతుంది. దాంతోపాటు పైన పిచికారీ చేసే మందు కూడా చాలా కాస్ట్లీ అవుతుంది. ఆ విధంగా రైతుకు ఏం మిగలట్లేదు.
కావాల్సిన ఇత్తనం కావాలంటే 1300 అంటారు. ఇదో కావాల్సిన డూప్లికేట్ ఇత్తనం వేయాలంటేనో 850 అంటారు. లేదు సార్, అప్పటికే 750కే తీసుకున్నాం సార్ ఇట్లా సంగతి. ఏ లేదు పోయా, నీకు ఇదివరకు కొన్నోళ్ళు లేరా, నువ్వేం కొంటావు అని మళ్ళీ అంటారు. అని తెలిసిన మీరే ఇత్తనం అంటే లేవా ఇత్తనం లేవు, ఇవే పట్టుకపోమ్మ అలా అంటారు. ఇప్పుడు వరకు అయితే వాన పడ్డది. ఈ వానలు బట్టి పట్టుకొని మనం ఇత్తనం వేసుకుంటాం అనుకోని మేము వచ్చి ఎంకులాడుతున్నాం. ఈ నెల కాలం మళ్ళీ పికప్ ఏంటంటే మాకు ఇత్తనాలు పోతే గింజలు పోతే మా డబల్ ఫైన్ అవుతుంది అనుకోని మేము ఆలోచన చేస్తాను.
ఈసారి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయినాయి వర్షాలు, దానివల్ల ఇక ఫార్మర్స్ ఏంటంటే కాటన్ కోసం రావడం జరిగింది. ఏంటంటే నేను ఒకటి ఫార్మర్ చెప్పడం ఏంటంటే ఏదున్నా కూడా మంచి వెరైటీ. ఈసారి కొంచెం కాటన్ మాత్రం కొంచెం షార్ట్ అయింది, ప్రొడక్షన్ ఇష్యూలో కొంచెం ప్రాబ్లం ఉంది. దయచేసి రైతులను చెప్పేది ఒకటి ఏంటంటే ఆల్ వెరైటీ పెట్టుకోండి, ఒకే వెరైటీ మీద డిపెండ్ కాకుండా అన్ని వెరైటీలు పెట్టుకోండి అని ఫార్మర్ సజెషన్ చేస్తున్నాను.
రైతుల అవసరాల్ని తెలుసుకుని నకిలీ విత్తనాల విక్రయదారులు విజృంభిస్తున్నారు. కొందరు దుకాణదారులు కృత్రిమ కొరతను సృష్టిస్తున్నారు. వీరిపై వరంగల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు కొరడా ఝుళిపిస్తున్నారు. తనిఖీల్లో విత్తన, ఎరువుల దుకాణాల యజమానుల్ని అదుపులోకి తీసుకుని వారి నుంచి అధిక ధరలకు అమ్మడానికి సిద్ధంగా ఉంచిన పత్తి విత్తన సంచుల్ని స్వాధీనం చేసుకున్నారు. కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు అమ్మి అమాయక రైతుల్ని మోసం చేసే విత్తన విక్రయదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని కమిషన్ హెచ్చరించారు.